అయిందా?
యాక్ట్ ప్రకారం quorum
Act quorum compulsory madam.
ఎక్కడ ఉంది అదే అడుగుతున్నాను నేను.
Section 27 madam.
Section 27 act open చేసి పీడీ గారు చేసి చూపించండి.
నేను మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తాను మేడం, యాక్ట్ ప్రకారం మొత్తం.
మే 1 నుంచి 30th వరకు ఒక లాస్ట్ ఇయర్ మొత్తం జరిగింది సార్. జూన్ మంత్ జరిగింది మొత్తం. లాస్ట్ ఇయర్ మొత్తం మీద కూడా మేడం.
అడ్మిషన్ చేయించారు. ఫస్ట్ థింగ్, ఎంతమంది పిల్లల్ని వేరే ఏదైనా ఒక వొకేషనల్ ఎడ్యుకేషన్ స్కిల్ ట్రైనింగ్ దాంట్లో పెట్టారు? డీటెయిల్స్
Details madam, copy submit చేస్తాను మేడం.
సబ్మిట్ చేయడానికండి. నిన్న నేను చెప్పాను, ఇదే చైల్డ్ లేబర్ మీటింగ్ అంటే లాస్ట్ ఇయర్ ఏం చేశారు అది అడిగితే ఇది సబ్మిట్ చేస్తానంటే ఏంటి?
ఎస్ మేడం. అంటే మేడం, అంటే మనకి సీరియస్ ప్రొడ్యూస్ చేసిన తర్వాత మేడం, మన పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం మేడం.
సిడబ్ల్యూసికి ఎంతమందిని ప్రొడ్యూస్ చేశారు?
లాస్ట్ మంత్ 7 మంత్స్ని 7
లాస్ట్ మంత్ కాదు, లాస్ట్ ఇయర్ అడుగుతున్నాను. 88 మెంబర్స్ అందరు పిల్లల్ని అక్కడ కూడా అక్కడ నుంచి రెస్క్యూ చేశారు ఎవరైనా? ఉండండి ఉండండి ఉండండి.
చేసాను మేడం.
లాస్ట్ ఇయర్ జరిగిందా?
జరిగింది మేడం.
అక్కడ ఉన్న పిల్లల్ని మీరు చైల్డ్ లేబర్ ఏదో ఒక షాప్ నుంచి తీసుకుంటే సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేయాలి కదా.
Yes madam.
Produce చేయాలంటే అక్కడ నుంచి తీసుకొచ్చారా?
లేదు మేడం, కొంతమంది మొబైల్లో కూడా ప్రొడ్యూస్ చేయొచ్చు మేడం. వీడియో కాల్ కూడా ప్రొడ్యూస్ చేయొచ్చు మేడం.
నాకు 88 మెంబర్స్ అందుకే డేటా అడుగుతున్నారండి. లాస్ట్ ఇయర్ ఉన్న డేటా నాకు కావాలి. Puncture shop, Podili Road, non hazardous, handed over to social welfare of DCP office for producing before CWC. Labour department చెప్పండి, మీరే డైరెక్ట్గా సిడబ్ల్యూసికి ప్రొడ్యూస్ చేయొచ్చు కదా.
మేడం, చేయొచ్చు మేడం.
ఎవరైనా ప్రొడ్యూస్ చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు.
ఎనీ వన్ can produce madam.
ఏ నార్మల్ పర్సన్స్ ఎవరైనా ఉంటే మీరు ఎందుకు వారికి ఇస్తున్నారు? కలెక్టర్ అయితే ఇది ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు కదా, మీరు వర్చువల్గా కూడా సిడబ్ల్యూసి ముందు చేయవచ్చు.
ఉంది మేడం, ఉంది మేడం.
అంతే.
లేదు మేడం, లేదు మేడం.
ఉంది మేడం.
ఎక్కడ? నేను విజయస్మిత గారు ఆర్డర్ చూశాను.
లేదు madam.
Will coordinate the rescue teams. Rescued children will be produced before the Child Welfare Committee మీకు ఇది Either physical or virtual.
Yes, yes madam.
అర్థమైందా? It's not for COVID. Or వర్చువల్గా will produce చేయవచ్చు. Will be placed in the child care institution as per the orders of the CWC based on the requirement. The concerned officer from the Labor Department shall lodge complaint at the nearest police station under the provision of the Child and Adolescent Labor Prohibition and Regulation Act and the Juvenile Justice Act. So this is clear. Let's not get into the debate or argument. It should be for already directions కూడా ఉంది. And even if there is no directions, it is like we can do it. So మీకు దూర ప్రాంతాల మీకు రెస్క్యూ డ్రైవ్ ఒంగోలు వరకు మాత్రమే రెస్ట్రిక్ట్ చేయకూడదు. పుల్లల చెరువు మీరు ఈ వన్ మంత్ డ్రైవ్ చేసిన తర్వాత I'm visiting all the places అండి. ఈ ఆస్పెక్ట్ని కూడా నేను వెళ్ళి చూసాను. అక్కడ ఏదైనా చైల్డ్ లేబర్ దొరికితే I will be fixing responsibility on the labour department. మీరు ఇక్కడ వరకే చేశారు. మీ రిపోర్ట్ చూస్తే అందరూ కూడా ఒంగోలు నుంచి ఉన్నారు, దూర ప్రాంతాలకు వెళ్ళట్లేదు. So it should be a comprehensive. ఇది ఎక్కడెక్కడ అన్ని డివిజన్స్ కవర్ చేసి ఒంగోలు, మార్కాపూర్, కనిగిరి, అరే మీరు it should start with Pullala Cheruvu, Tripurantakam, అన్ని మండల్స్లో ఈ డ్రైవ్ అనేది జరగాలి. You plan accordingly, action plan అలా చేసి ఇవ్వండి. మీకు ఏదైనా కన్స్ట్రైన్స్ ఉంటే let's come to the constraints later. ఇక్కడ నుంచి ఏ సపోర్ట్ మీకు వెళ్తానో definitely we will give. Okay, but అన్ని ఇదిలో ఏదైనా మీరు అక్కడ రెస్క్యూ చేసిన వెంటనే bring it to the notice of, and already we are forming one committee, ఒక వాట్సాప్ గ్రూప్ అయితే తయారు చేసాం. Okay, so you all of you would be added into that WhatsApp group. మీరు ఫిజికల్గా ఇక్కడ ఒంగోలులో ఉంటే తీసుకురండి. మీరైతే ఇక్కడే ఉన్నారు కదా, మీకు మీ ఆఫీస్ పక్కన ఉంది కదా CWC.
Ramnagar madam.
Otherwise virtually also all you have to do you అంటే మీ మెంబర్స్ ఉండాలా, మీరు ఉండాలా. NCPCR ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనకు ఇప్పుడు మన జిల్లాలో ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 30 వరకు ఎరాడికేషన్ ఆఫ్ చైల్డ్ లేబర్, ఈ year independence of children from labour అన్న థీమ్తో మనము ఈ డ్రైవ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ డ్రైవ్లో భాగంగా లేబర్ డిపార్ట్మెంట్, తర్వాత police department, CWC, then Panchayat Raj department, NGOs, అన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్తో పాటు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో ఈ వన్ మంత్ ఏ యాక్టివిటీస్ చేయబోతున్నాం అనేది ఒక యాక్షన్ ప్లాన్ తీసుకుని, సో ఈ రోజు నుంచి మనము స్టార్ట్ చేస్తున్నాము. సో దీంట్లో అన్ని మండల్స్ కవర్ చేసి ఎక్కడెక్కడ ఇన్స్టిట్యూషన్స్లో, షాప్స్లో, రెస్టారెంట్స్లో చైల్డ్ లేబర్ ఉన్నారో వారందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారిని rescue and rehabilitations, so out of schools, school dropouts ఉన్న పిల్లల్ని కూడా స్కూల్స్లో ఎన్రోల్మెంట్ చేయించడం, అంటే 16, 15 అబోవ్ ఉన్న పిల్లల్ని వారికి ఒకవేళ ఓపెన్ స్కూల్లో చేర్చాలంటే ఓపెన్ స్కూల్లో పెట్టడం, అదేవిధంగా ఎవరికైతే స్కిల్ ట్రైనింగ్లో ఇంట్రెస్ట్ ఉందో వారికి స్కిల్స్ ట్రైనింగ్ ఇచ్చి వారిని ఎంటైర్గా రీహాబిలిటేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ డ్రైవ్ అనేది పెట్టడం జరిగింది. సో దీంట్లో ఈ ద్వారా నేను అందరూ కూడా మన డిస్ట్రిక్ట్లో ఉన్న అందరూ షాప్స్ ఓనర్స్, ట్రేడర్స్ అసోసియేషన్స్ అందరికీ కూడా మీ ఇన్స్టిట్యూషన్లో చైల్డ్ లేబర్ వారిని మీరు ఎంప్లాయ్ చేయకండి. ఎక్కడైనా ఎంప్లాయ్ చేయుంటే మీరే వారికి స్పాన్సర్ చేసి వారిని మీరు స్కూల్ కానీ ఓపెన్ స్కూల్ కానీ పంపించండి. ఎందుకంటే పిల్లలు ఈ చదువుతున్న వయసులో వారు పనికి వెళ్ళకూడదు. ఇప్పుడు వారు పనికి వెళ్ళి పని చేస్తే వారు భవిష్యత్తు అనేది వారికి పూర్తిగా డార్క్ అవుతుంది. సో ప్రతి ఒక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ అది. సో దీంట్లో ఈ డ్రైవ్లో అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు ప్రజలు అందరు కూడా దీని గురించి మనము అవగాహన, మనము ఐఈసీ ప్రోగ్రామ్ అనేది కూడా మనము చేస్తున్నాము. సో అందరూ కూడా ఈ డ్రైవ్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన ప్రకాశం డిస్టిక్ని చైల్డ్ లేబర్ ఫ్రీ డిస్టిక్ అనే ఒక తీసుకురావాలని నేను అందరినీ కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఏ ఏ villages child labour free villages అని కూడా మనము డిక్లేర్ చేయబోతున్నాము. దానికి విలేజ్ లెవెల్స్లో కూడా, విలేజ్ లెవెల్ అఫీషియల్స్లో కూడా మనము ఐఈసీ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాము. సో అందరు కూడా మరొకసారి ఈ డ్రైవ్లో అందరూ పార్టిసిపేట్ చేయండి. మీరు కూడా మీకు ఏదైనా ప్రజలు కూడా మీ పక్కన ఉన్న షాప్స్లో, ఇన్స్టిట్యూషన్స్లో ఎవరైనా అక్కడ చైల్డ్ లేబర్ ఉంటే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. సో ఇది అందరి బాధ్యత. మీరు అందరూ దీనికి సాయం ఇస్తేనే ఇది ఒక ఫుల్ విక్టరీ అనేది వస్తుంది.